ఉంచాలని చెప్తారు.
అందరు పాస్ అయినప్పుడు మన యొక్క విద్యా విధానంలో ఒక ప్రొడక్టివిటీ ఎడ్యుకేషన్ అనేది బయటికి రాదు కదా.
ప్రొడక్టివిటీ ఎడ్యుకేషన్
బయటికి రాదు కదా మరి.
అంటే ఇప్పుడు ప్రొడక్టివిటీ ఎడ్యుకేషన్ అంటే రిజల్ట్ పరంగా దీన్ని తీసుకోకూడదు మనం. ఓన్లీ ఫర్ రిజల్ట్ పరంగా తీసుకోవడానికి కూడా లేదు. అంటే మీరు చెప్పేది ఏంటంటే 100% రిజల్ట్ వచ్చినంత మాత్రాన ప్రొడక్టివిటీ ఉండదు కదా అనేది అది అందరికీ తెలిసింది. నేను దాని గురించి అనట్లే, రిజల్ట్ is not. ఇప్పుడు అంటే మేము కూడా చదువుకున్నాం, మా 10th class వరకు మాకు ఏం తెలియదు, మేము తర్వాత నేర్చుకుందే ఉన్నది. మీరు ఏమన్నానండి, 10th class ఎట్లా పోయిందో మాకే తెలియదు. ఇప్పటికి మేము రికాల్ చేసుకున్నా కూడా ఏం చదివినాం మేము 10th class వరకు. తర్వాత ఇంటర్మీడియట్ నుంచి పోయినా తర్వాత చదివిన దాంట్లోనే అక్కడ చేస్తాడు తప్ప మినిమం బేసిక్ సర్టిఫికేట్ కోసం మాత్రం వాడిని ఎట్లా చేసి వానికి ఆ సర్టిఫికేట్ ఇచ్చి
ప్రాజెక్ట్ వర్క్ ఏదైతే ఇస్తున్నారో ఇంటర్నల్ కొరకు, చాలా వరకు విద్యార్థులు ఇంటర్నెట్ సెంటర్ల దగ్గర, జిరాక్స్ సెంటర్ల దగ్గర వాళ్ళు తీసుకొచ్చేది ఏమున్నది, కాపీ అండ్ పేస్ట్ తప్ప చదివే అనే.